Welcome to my channel. మీరు చూస్తున్నది వల్లూరు వ్లాగ్స్. ఈరోజు మనం సోమల మండలం ఇరికిపెంట పంచాయతీ చెన్నపట్నం చెరువుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఈ చెరువు ద్వారా ఎంతమంది రైతులకు లబ్ధి పొందుతుంది, ఈ చెరువు మన సోమల మరియు పుంగనూరు రోడ్డు మార్గంలో ఇరికిపెంట దగ్గర ఉన్నది. ఈ చెరువు పేరు వచ్చి చెన్నపట్నం చెరువుగా పిలుచుకుంటారు. అలనాడు మన బ్రిటిష్ వారు నిర్మించినటువంటి ఆనకట్టడాలు ఒకసారి చూడొచ్చు మీరు వీడియోలో. ఈ ఆనకట్ట బ్రిటిష్ వారు నిర్మించింది. గత 150 సంవత్సరాల నుంచి ఈ ఆనకట్టకు సంబంధించిన టోటల్ బ్రిడ్జి, దానికి సంబంధించిన వివరాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఒకసారి చూడొచ్చు మీరు. బ్రిటిష్ కాలం నాటి కట్టడాలండి ఇవి. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి ఇప్పటికి కూడా. ఈ చెరువు విస్తీర్ణం సుమారు 70 నుంచి 80 ఎకరాలు ఉందని అక్కడున్న రైతుల ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. ఈ చెరువు ద్వారా, ఈ చెరువు నిండితే కింద 250 ఎకరాల నుంచి 230 ఎకరాల వరకు సాగు చేసుకునేదానికి ఆస్కారం ఉందని చెప్పి ఇక్కడున్న రైతులు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ చెరువు పూర్తిగా నిండిపోయిందండి. ఒకసారి చూడొచ్చు, మనము ఈ చెరువు టోటల్గా వీడియో తీసి మీకు చూపించాను. చూడండి ఎంత పూర్తి విస్తీర్ణంలో ఈ చెరువు ఉన్నదన్నది ఒకసారి వీడియో ద్వారా చూడండి. మనం ఈ వీడియోలో ప్రస్తుతం మనం ఏ విధంగా ఆ చెరువుని అన్ని కోణాలలో నుంచి మీకు చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది యొక్క బ్రిటిష్ కాలం నాటి ఆనకట్ట నుంచి ఈ యొక్క మనం ముందు తూములు అనేవాళ్ళండి వీటిని. ఈ తూము ద్వారా గేట్లు ఎత్తి కింద ఆనకట్ట కింద దిగువైపు ఉన్న రైతులకి నీరు అందించేవారు. ఒకసారి చూడొచ్చు ఈ వీడియో ద్వారా ఈ చెరువు ఎంత విస్తీర్ణం ఉంది. మనం ఆ చెరువు కట్ట పైన నడుచుకుంటూ వీడియో తీస్తున్నాను. ఒకసారి చూడండి ఏ విధంగా మనం ఆ చెరువు కట్ట ఎంత స్ట్రాంగ్గా ఉందో. అలనాటి కాలం నుంచి నిర్మించబడిన చెరువు ఇది. చూడండి ఎంత బాగుందో. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకి ఈ చెరువు పూర్తిగా నిండిపోయిందండి. నిండిపోవడం వల్ల అక్కడక్కడ మనకు గండిపడి చిన్న చిన్న నీళ్ళ రూపంలో బయటకు వెళ్తుంది. చూపిస్తాను మీకు, చూడండి ఈ వీడియో ద్వారా ఒకసారి. ప్రస్తుతం ఎక్కడ చూసినా భారీ వర్షాలండి. దయచేసి వర్షాల కారణంగా నదులు, తర్వాత వాగులు, వంకలు ఇలా చాలా పొంగి పొర్లుతున్నాయి. చూడండి ఒకసారి వీడియో, ఈ రూటు ఎంత బాగుందో. మనము చెన్నపట్నం చెరువు పైన వెళ్ళాలంటే మినిమం 1 కిలోమీటర్ ఉందండి. చూడండి ఇక్కడ ఏ విధంగా పొంగి పొర్లిస్తుందో ఈ వైరు. చూడండి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో ఈ నది. ఒకసారి చూడండి. భారీ వర్షాల కారణంగా ఈ నదికి ఎంత వేగంగా ప్రవహిస్తుంది. పైన ఉన్నటువంటి కింద దిగువకి ఈ చెరువు ద్వారా నీళ్ళు అనేది వెళ్ళిపోతున్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న ఆనకట్టలు అనేవి కూడా తెగిపోయి వెళ్తున్నాయి. చూడండి ఈ చెరువు అందాలు. ఆ కొండల, ఈ కొండల మధ్యన టోటల్గా మధ్యలో ఉన్న ఈ చెరువు చాలా రైతులకి ఈ చెరువు ద్వారా చాలా ఉపయోగం ఉందండి. ఒకసారి చూడొచ్చు. మనం ప్రస్తుతం చూస్తున్న చెరువు పేరు చెన్నపట్నం చెరువు. ఈ చెరువుకి కనీసం 100 ఏళ్ళ నుంచి 150 సంవత్సరాలు దానికి ప్రాధాన్యత కలిగి ఉన్న చెరువు ఇది. చూడండి, అటువైపు కొండలు ఇటువైపు కొండల మధ్యలో ఎంత ఆనందంగా ఉందో ఈ చెరువు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో వీడియో షూట్ చేశానండి. చూడండి ఏ విధంగా పొంగి పొరలుతుంది. ఇలా ప్రవహిస్తున్న ఈ వాగుని చూడొచ్చు మీరు ఈ వీడియో ద్వారా. చాలా దూరాల నుంచి చాలా మంది వచ్చి ఉన్నారండి. ఇలాంటి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.